Nikhil Kavya ఇద్దరు ఒకరికొకరికి మళ్ళీ మరొకసారి I love you చెప్పుకొని కలిసిపోయినారు. అయితే దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. నిఖిల్ అయితే కావ్య కోసం ఒక లవ్ లెటర్ అయితే రాశారట. ఇక తర్వాత దాన్ని అయితే కావ్య యాక్సెప్ట్ చేసి ఇద్దరు ఒకరికొకరు నుదుటిపైన ముద్దు పెట్టుకుంటూ వారి లవ్ని అయితే లవ్ you అని నిఖిల్ చెప్తే లవ్ you two అని కావ్య చెప్పుకుంటూ వీరి లవ్స్ని మళ్ళీ రీఓపెన్ చేస్తూ యాక్సెప్ట్ చేస్తూ వచ్చేసారు వీరి బ్రేకప్ని వదిలేసి. అయితే రీసెంట్గానే ఇక వీరిద్దరూ ఒకరిపైన ఒకరు సాంగ్ రూపంలో పోస్టులు పెట్టుకున్న విషయం తెలిసింది. ఆ పోస్టులు చూసిన తర్వాతే అర్థమైంది వీరిద్దరూ కలిసిపోతున్నారని. ఇక రీసెంట్గా నిఖిల్ కూడా లవ్కు సంబంధించిన ఒక సాంగ్కి డ్యాన్స్ చేశారు ఒక చిన్న పాపతో. ఇద ఇదంతా చూస్తున్నప్పుడే వీరిద్దరు కలిసిపోయారని క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక రీసెంట్గా వీరిద్దరు సంబంధించిన ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవడంతో వీరిద్దరు మళ్ళీ కలిసిపోయినట్టే అని అర్థమవుతూ వచ్చేస్తుంది. ఇక మొత్తానికి నిఖిల్ అయితే చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చినాక ఎలాగైనా కావ్యని ఒప్పియాలని ఎంట్రీ ఇచ్చాక కావ్య గారికి అస్సలు కొంచెం మాట్లాడి మ్యాటర్ ఏంటో చెప్పినాక ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నాక ఇక కావ్య గారికి నిఖిల్ అంటే ఏంటో అర్థమైపోయి ఉంటుంది. ఇక మొత్తానికి వీరిద్దరైతే కలిసిపోయారు అని న్యూస్ అయితే హల్చల్ చేస్తూ వచ్చేస్తుంది.